Hi friends and welcome back to our channel. So కోళ్ళకి కొత్తగా వైరస్ వస్తుందంట. So love India Sunil 143 YouTube channel అయినా ఓ మొత్తుకుంటున్నాడు, కోళ్ళు వైరస్ వచ్చేసి మొత్తం చనిపోతున్నాయి అని చెప్పేసి. అండ్ మన ఫామ్లో కూడా రాత్రి ఒక కోడి అయితే చనిపోయింది, చిన్నది. పగులంతా ఉత్సాహంగానే ఉంది, కానీ మరి నైట్ ఏమైందో తెలియదు, కానీ రాత్రికి రాత్రి చనిపోవడం అనేది జరిగింది. మరి 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షానిక వైరస్ ఎఫెక్ట్ అయిందన్న విషయం అయితే ఇంకా తెలియలేదు నాకు. సో మీలో చాలామంది ఫామ్ రన్ చేస్తున్న వాళ్ళు ఉండి ఉంటారుగా, మీరు ఏదైనా సజెషన్ ఇస్తే నేను దాన్ని పాటిస్తాను. మరి కారణం ఏంటన్నది తెలియదు ప్రస్తుతానికి నాకు. మరి నిన్న అది చనిపోవటం అనేది బాధగా అయితే అనిపించింది నాకు. ఉదయాన్నే తీసి డంప్ యార్డ్కి అయితే పంపించాను నేను. మరి ఇప్పుడున్న వాటిని కూడా జాగ్రత్త చేసుకోవాలి కదా, మనం ఇట్లా వదిలేస్తే సరిపోదు కదా. మరి గుడ్డు పెట్టే కోడికి మనం వ్యాక్సిన్ లాంటివి, ఈ గుడ్డు పెట్టే పెట్టకి మనం వ్యాక్సిన్ లాంటివి ఏమైనా వేయొచ్చా లేదా అన్నది నాకైతే తెలియదు. నేను వెల్లుల్లిపాయ వేద్దాం అనుకుంటున్నాను. సో వెల్లుల్లిపాయ వేయటం అన్నది కూడా సరైన ఆలోచన కాదా అన్నది మీరే చెప్పాలి. మీరులో ఎవరన్నా కామెంట్ చేస్తే దాన్ని నేను ప్రొసీడ్ అవుతాను. ఇక్కడ కనిపిస్తున్న పుంజు అది. సో అది బయ్యర్స్ మిస్టేక్, అది వచ్చిన కాడ నుంచి ఇలానే నీరసంగా ఉండేది. అయితే మనం టెట్రాసైకిల్ అండ్ అదేవిధంగా లెక్సిన్ పౌడరు అండ్ న్యూరోబిన్ ట్యాబ్లెట్లు ఇలా వాడటం వల్ల ఇది చాలా బెటర్ అనమాట ఇంతకుముందుతో పోల్చుకుంటే. అయితే దాని దానా సంచిలో ఇంకా అలానే ఉంది, నాకు అరుగుదల ఉన్నట్టు అనిపించట్లేదు అది. దాని దానా సంచి నిన్న మేము టచ్ చేస్తే ఎక్కడికక్కడికి దాంట్లో ఫుడ్ అంతా అలానే స్టోర్ అయి ఉండే ఫీలింగ్ వచ్చిందనమాట. అండ్ తర్వాత దాన్ని వాటర్ పోసేసి మేము కిందకంటే చాలా వాటికి అది వాంతులు చేసుకోవటం జరిగింది. సో రాగులు, సజ్జలు ఇలాంటివన్నీ. మరి దానికి కూడా ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తే బాగుంటుంది అన్నది కింద కామెంట్ బాక్స్లో మీరైతే కామెంట్ చేయండి.